నాచారంలోని అన్నపూర్ణ కాలనీలో ఉన్న వెస్లీ స్కూల్ రోడ్డు కబ్జా గురి అయ్యిందని, ఆ స్థలంలో అక్రమంగా నిర్మాణం చేపట్టారని గత 3 నెలలుగా కళాశాలకు సంబంధించిన పూర్వ విద్యార్థులు నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఈ క్రమంలో న్యాయస్థానం ఆ నిర్మాణాన్ని ఆపాలని స్టే ఇచ్చింది. ఈ నేపథ్యంలో వెస్లీ స్కూల్లో పూర్వ విద్యార్థులు విలేకరుల సమావేశం నిర్వహించి మాట్లాడారు. గత 35 సంవత్సరాల నుంచి వెస్లీ పాఠశాలకి ప్రధాన రహదారిగా ఉండేదన్నారు. ఈ రోజు కొంతమంది అక్రమంగా రోడ్డు స్థలాన్ని కబ్జా చేసి బహుళ అంతస్తులు నిర్మిస్తున్నారు. ఉప్పల్ స్థానిక ఎమ్మెల్యే, స్థానిక కార్పొరేటర్ అక్రమంగా నిర్మిస్తున్న బహుళ అంతస్తులకు మద్దతిస్తున్నారని ఆరోపణ చేశారు. ప్రజల పక్షం ఉండవలసిన అధికార ప్రతినిధులు ఇలా చేయడం సరైనది కాదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
వెస్లీ స్కూల్ కు దారి వెంటనే, వెస్లీ స్కూల్ కి దారి వెంటనే, వెస్లీ స్కూల్ కు దారిని వెంటనే, వెస్లీ స్కూల్ కు దారి వెంటనే, వెస్లీ స్కూల్ కు దారి వెంటనే. భూ కబ్జాదారులారా, భూ కబ్జాదారులారా, వెస్లీ స్కూల్ కు దారి వెంటనే, వెస్లీ స్కూల్ కు దారి వెంటనే, వెస్లీ స్కూల్ కు దారి వెంటనే. భూ కబ్జాదారులారా, భూ కబ్జాదారులారా.
ఇవాళ ఈ అఖిలపక్ష కమిటీ ద్వారా తెలియజేయాలనుకుంటున్నది ఏంటంటే, అన్యాక్రాంతం అవుతున్నటువంటి ప్రభుత్వ భూముల పైన అఖిలపక్ష కమిటీ ఏర్పరచుకున్నాము. ఇంతకు ముందు మన ఎన్టీఆర్ స్టూడియో వెనకాల ఇవాళ ప్రజెంట్ గా ఏర్పరచుకున్నటువంటి మార్కెట్ కమిటీని ఏ విధంగా అయితే ప్రభుత్వ భూమిని కాపాడుకొని ప్రజలకు ఉపయోగపడే మార్కెట్ కమిటీగా ఏర్పరచుకున్నామో, అదే విధంగా ఇవాళ ఇక్కడ స్కూల్ కి జరుగుతున్న అన్యాయం ఒక్కటే కాదు, ప్రభుత్వ భూములని అన్యాక్రాంతం చేస్తున్నటువంటి ఎవరైతే ఈ అవినీతి నాయకులు ఉన్నారో, భూ కబ్జాదారులు ఉన్నారో, రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఉన్నారో వారికి ఒక చెంపపెట్టుగా ఇవాళ మనకి హైకోర్టు నుంచి వచ్చిన ఈ ఆర్డర్ కాపీని మీ ముందు పెడుతున్నాము. ఈ సక్సెస్ లో మీడియా పాత్ర కూడా చాలా ఉంది. కాబట్టి మీ అందరూ ఈ నాచారం డివిజన్ లో ఇంతకు ముందుకు మంచి స్నేహభావంతోని అందరు పార్టీ వ్యక్తులు కలిసి అభివృద్ధి చేసుకున్నాము. దగ్గర దగ్గర 100 కోట్ల అభివృద్ధి నాచారం డివిజన్ లో గత 1905 నుంచి 2015 వరకు జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమేమి అభివృద్ధి జరిగిందో మీ అందరూ కూడా దాని మీద దృష్టి పెట్టాలని చెప్పి అఖిలపక్ష కమిటీ ఇట్లాంటి కార్యక్రమాల మీద పోరాటం చేస్తుంది అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
వెస్లీ స్కూల్ కు దారి వెంటనే, వెస్లీ స్కూల్ కు దారి వెంటనే, భూ కబ్జాదారులారా.
పోరాటానికి సహకరించిరా? సహకరించుకుని ఎందుకు సహకరించలేదు?
మంచి ప్రశ్న అడిగారు. ఇవాళ ఇక్కడ ఎవరైతే బిల్డర్ ఉన్నాడో ఆ బిల్డర్ వ్యక్తి మా ఇంటికి కూడా వచ్చారు. వచ్చినప్పుడు ఆయనకి ఇక్కడున్న సమస్యలు ముందే చెప్పడం జరిగింది. ఇది ఒక లేఅవుట్ లో ఉన్న ఓపెన్ స్పేస్, దీని పక్కన స్కూల్ కి వెళ్లే దారి ఉంది, దీన్ని మీరు అనవసరంగా బిజినెస్ చేయాలనుకుంటున్నారు, ఇది నలుగురికి ఇబ్బంది పడే సిచ్యువేషన్, కాబట్టి మీరు కూడా దీంట్లోకి దిగే ముందు ఆలోచించుకోండి అని చెప్పాం మేము. చెప్పినప్పుడు వాళ్ళు అన్నారు, మాకు ఆల్రెడీ దీని గురించి అవగాహన ఉంది, మాకు సపోర్ట్ ఉంది, మాకు మేము ఏ రకంగా చేసుకుంటామో చేసుకుంటాము అని చెప్పి సమాధానం చెప్పినారు. వాళ్ళ సమాధానం ఎవరి ధైర్యంతో చెప్పిండ్రు? ఇవాళ అధికారంలో ఎవరున్నారు? ఇక్కడ స్టేట్ లో అధికారంలో ఉన్న మాట గురించి మాట్లాడతలేము. నాచారం డివిజన్ లో ఏ నాయకుడు అధికారంలో ఉన్నాడు? నాచారం డివిజన్ ఉన్న దాంట్లో అసెంబ్లీకి ఎవరు నాయకత్వం వహిస్తున్నారు? మరి వారి అండదండలు లేకుండానే ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారంటే మీరు నమ్ముతారా? ఇవాళ ప్రశ్నలు అడుగుతున్నారు మీడియా మిత్రులు. స్టేట్ లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, మరి మీ అధికారంలో ఉన్నప్పుడు అధికారులు మీ మాట వినాలా వాళ్ళ మాట వినాలా అని అంటున్నారు. ఎప్పుడైనా అధికారులు గాని ఎవరు గాని అవినీతి చేయాలనుకున్న వాళ్ళు డబ్బులకే అమ్ముడుపోతారు. ఇవాళ డబ్బులకు అమ్ముడుపోయిన వాళ్ళ చేతిలో జరుగుతున్న అన్యాయానికే ఇవాళ అఖిలపక్షం ఏర్పరచుకొని దానికి సమాధానం చెప్పడం జరిగింది.
ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు రాలేదు, బీజేపీ నుంచి ఎవరు రాలేదు. ఎందుకు కారణం ఏంటి? వాళ్ళు కూడా అధికారంలో ఉన్న పార్టీ అయినా కానీ లోకల్ స్థానిక సమస్యలు ఉన్నప్పుడు ఇన్ఛార్జీలు రావాలి కదా. నియోజకవర్గ ఇన్ఛార్జీలు రాకుంటే వాళ్ళు ముఖం చాటేయడం వెనుక అంతర్యం ఏమిటి?
నువ్వు ఉండమ్మా, నువ్వు చెప్పు, దాగమ్మా, నువ్వు దాగమ్మా, నువ్వు చెప్పు.